ragi ambali are రాగి జావలో probiotics ఉంటాయని చాలామంది అనుకుంటారు కదా, కానీ యాక్చువల్గా రాగి జావలో అయితే లైవ్ ప్రోబయోటిక్స్ అనేవి జీరో అనమాట. అస్సలు అందులో ప్రోబయోటిక్స్ అనేవి ఉండవు. కొంతమంది అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా కొంచెం వాటర్లో రాగి పిండిని కలుపుకొని రాగి జావలాగా చేసుకుంటారు. అందులో ప్రోబయోటిక్స్ ఉండవు అని చెప్పి నైట్ టైం కొంచెం వాటర్లో రాగి పిండిని కలుపుకొని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకొని ఉదయాన్నే రాగి జావలాగా చేసుకొని తాగుతూ ఉంటారు, ఇందులో చాలా ప్రోబయోటిక్స్ ఉంటాయి అనుకొని. ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేయటం వల్ల అందులో ప్రోబయోటిక్స్ అయితే క్రియేట్ అవుతాయి. కాకపోతే మనం 100 డిగ్రీ సెంటిగ్రేడ్ దాటి బాయిల్ చేస్తాం కదా, ఆ బాయిల్ చేసేసరికి అందులో ఉన్న ప్రోబయోటిక్స్ చనిపోతాయి. అందుకే ఇది ginger bug, water kefir, milk kefir, kombucha లాంటి హై ప్రోబయోటిక్స్తో ఈక్వల్ కాదు. వీటిలో మనకి లైవ్ ప్రోబయోటిక్స్ ఉంటాయి, అవి మన గట్ హెల్త్కి చాలా మంచిది. ఈ పేర్లన్నీ వింతగా అనిపిస్తే ఇవన్నీ గట్ హెల్త్ని పెంచే ప్రోబయోటిక్ రెసిపీస్. ఈ ఛానల్లో ఫుల్ వీడియోస్ నేను ఆల్రెడీ పెట్టాను, మీరు ఇంకా చూడకపోతే చూసి ట్రై చేయండి. మరి అయితే అంబలిని ఇలా ఫెర్మెంట్ చేయటం అంటే పులియబెట్టడం వల్ల అసలు ఉపయోగం అనేదే లేదా అని మీరు అనుకోవచ్చు. ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ప్రోబయోటిక్స్ అయితే రావు, కానీ అదర్ బెనిఫిట్స్ అయితే వస్తాయి. అవేంటి అంటే అందులో ఉండే ఫైటేట్స్ తగ్గుతాయి, దానివల్ల మనకి న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ అనేది పెరుగుతుంది. అలాగే ఐరన్, కాల్షియం బయో అవైలబిలిటీ కూడా పెరుగుతుంది. జనరల్గా ఈ రాగి జావలో ఐరన్, కాల్షియం చాలా చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే ఫెర్మెంట్ చేయటం వల్ల కొంచెం హెల్ప్ అవుతుంది. అలాగే బి కాంప్లెక్స్ వైటమిన్స్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. ఇలా ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ప్రీ డైజెస్ట్ అవ్వటం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అందుకనే ఈ రాగి అంబలిని గట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు, కానీ ప్రోబయోటిక్ డ్రింక్ అని చెప్పడం కరెక్ట్ కాదు. నిజంగా మీరు గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, రియల్ ప్రోబయోటిక్స్ కావాలి అని అనుకుంటే నేను ముందు చెప్పిన రెసిపీస్ని ట్రై చేయండి.